అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, మీయందు నేనును నిలిచియుందును. యోహాను 15:4. మరి నా యందు నిలిచి ఉండుడి, మీయందు నేనును నిలిచియుందును. ఆయన యందు నిలిచి ఉండుట అంటే ఆయన మాట గైకొనుట, ఆయన ఆజ్ఞలు గైకొనుట అన్న విషయాన్ని ఈ అధ్యాయంలో విశదపరుస్తూ ఉంది. దేవుని యందు మనం నిలిచి ఉంటే మనకు లభించే ఫలితాలు ఏంటి అన్నది మొదటి నుంచి 17 వచనాలు చూస్తే మనకి మరి స్పష్టంగా అర్థమవుతుంది. మొట్టమొదటిగా దేవుని యందు మనం నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటారు. మరి ఆయన యందు నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాం. మనం ఫలించడం వలన మనకిష్టమైనది అడిగితే అది మనకు అనుగ్రహిస్తారు ఆయన. మనం ఫలించడం వలన తండ్రి అయిన దేవుడు మహింపరచబడతారు. ఆయనను నిలిచి ఉండినట్లయినా ఆయన ఆజ్ఞలు గైకొంటాం గనుక ఆయన ప్రేమలో నిలిచి ఉంటాం, ఆయనకు స్నేహితులమై ఉంటాం. స్నేహితులమైతే ఆయన ప్రతి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉంటారు. అంటే మరి ప్రభు తండ్రి వల్ల వినిన సంగతులన్నిటినీ ప్రభు మనకు తెలియచేస్తూ ఉంటారు. ఆయన మనల్ని ఏర్పరచుకుంటారు. ఆయన యందు మరి ఆయన నియామకంలో మరి ఉంటాం. ఆయన ఏర్పరచుకుంటే మనం ఫలిస్తాం, ఫలంలో నిలిచి ఉంటాం. Praise lord. ఈ సర్కిల్ ఆయన యందు మనం నిలిచి ఉండుటతో స్టార్ట్ అయ్యి ఆయన మనలో నిలుచుట, బహుగా ఫలించుట, తండ్రి మహింపరచబడుట, ఆయన ఆజ్ఞలు గైకొనుట, ఆయన ప్రేమలో నిలిచి ఉండుట, ఆయనకు స్నేహితులై ఉండుట, ఆయన ఏర్పాటులో ఉండుట, ఆయన నియామకంలో ఉండుట, ఆయన మనం అడిగినది ఇచ్చుట, మనకు అన్ని విషయాలు తెలియచేయట, ఫలించుట, ఫలంలో నిలిచి ఉండుట, ఇట్లా ఈ సర్కిల్ కొనసాగుతూ ఉంటుంది. అందుకే ఆయన మనలో నిలిచి ఉండునట్లు ఆయన యందు మనమందరము నిలిచి ఉందుముగాక, బహుగా ఫలిద్దాం. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మేమందరము నీ మాటలు, నీ ఆజ్ఞలు గైకొనిన వారమై నాలో మాలో మీరు నిలిచి ఉండునట్లు మేమందరము మీలో నిలిచి ఉండి బహుగా ఫలించి ఆ ఫలములు నిలిచి ఉండునట్లును మీ మెండైన కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.